Hi అందరికీ. సో ఈరోజు అయితే మా విలేజ్లో అండ్ మా వి చర్చ్లో semi christmas సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. సో ఇక్కడనైతే అందరు చదువుతున్నారు, అవోటి వాటి డెకరేషన్స్, స్టేజ్, ఇక పిల్లలు స్క్రిప్ట్స్ చేయడానికి అయితే రెడీ అయ్యిండ్రు. సో ఇక్కడనే
అందరం అయితే రెడీ అయినాం. ఇక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. వీళ్ళందరూ మా చర్చి వాళ్ళే. అందరం అయితే ఇక అందరం అయితే సేమ్ శారీస్ అయితే కట్టుకున్నాం సాంగ్స్ పాడడానికి అయితే. చూడండి మరి మీకు ఎలా అనిపిస్తుందో. వీడియో మాత్రం మొత్తం చూడండి, స్కిప్ చేయకండి, ఓకేనా?
ప్రార్థనతో మొదలు పెడుతున్నాను. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకుందాము దయచేసి. దేవుని సముఖములో ఆయన ప్రార్థన.
ఇక నెక్స్ట్ అయితే అన్నయ్య ప్రేయర్ అయితే చేసిండు. సో ప్రేయర్ చేసినాక ఇక అను వాళ్ళైతే సాంగ్ పాడిండ్రు. ఇవి అయితే చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసిన నేను. ఇది ఫుల్ వీడియో, ఫుల్ సాంగ్ అంటే మషప్ సాంగ్ అన్నట్టు మంచిగా ఉంది. అది కూడా ఫుల్ వీడియో వేరే ఫోన్లో ఉంది, అది కూడా నా ఫోన్కి పంపించుకున్నాక అప్లోడ్ చేస్తా, అది కూడా చూడండి.
ఇక్కడ మనం ధరించాలని దేవుడు కృపవాక్యంలో మాట్లాడుతూ ఉంటే ప్రవక్తల చేత సెలవిచ్చిన.
మరియు ప్రవేశం.
దేవాతి దేవ, మీ జనాంగంలో నన్ను పుట్టించినందుకు వందనములు. దేవా, నేను పాపిని, మీ దయలో నీ కృపలో నన్ను జీవింపజేయి ప్రభువా.
దైవజనులని ప్రగలు పలికే యూదులను జయించిన రాజాది రాజు మీరు.
చిన్న పిల్లలు అయితే అది స్క్రిప్ట్స్ అయితే చాలా బాగా చేసిండ్రు. నేను కూడా మన బ్లాక్లో అయితే అన్ని కొంచెం కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నా. సో ఇవన్నీ అయితే ఫుల్ వీడియోస్ కూడా ఉన్నాయి వేరే ఫోన్లో, అవి కంపల్సరీ అప్లోడ్ చేస్తా. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మొత్తానికైతే semi christmas ఫుల్ అయితే ఫుల్ హ్యాపీగా జరుపుకున్నాం. ఇక అవి కూడా అప్లోడ్ చేస్తాం మన ఛానల్లో, వీటి కోసం కూడా వెయిట్ చేయండి. సో గాయస్, మేమైతే స్క్రిప్ట్ చేయడానికి అయితే రెడీ అయిపోయినాం మా గెటప్స్.
ఆదామవ్వ
సో మేమైతే ఆదాం అవ్వ క్యారెక్టర్స్ అయితే మేమైతే స్క్రిప్ట్
క్యారెక్టర్లో కొంచెం మేము అదైతే మేమేం ప్రాక్టీస్ చేయలేదు, అండ్ సడన్గా చెప్పేసరికి అయితే వచ్చేసినాం.
సడన్గా ఇప్పుడైతే రెడీ అయినాం. ఇక స్టేజ్ మీదకి అయితే పోయి పర్ఫామ్ చేయాలి.
చేసినాం. భయం అవుతుంది ఫస్ట్ టైం.
కొంచెం టెన్షన్ అవుతున్నది First time.
నేనైతే స్క్రిప్ట్ చేయడానికి అయితే రెడీ అయిపోతున్నాను. నా పాత్ర వచ్చేసి అయితే అవ్వ. ఇప్పుడైతే గెటప్ అయితే రెడీ అయిపోయినా. ఇక
నా నా పేరు ఆదాం.
నా పేరు హవ్వ.
ఎందుకు ఇలా చేసావే? ఏదెను తోటలో సంతోషంగా హ్యాపీగా ఉండేవాళ్ళం.
నేనేం చేశానండి, నేను కావాలని చేయలేదు కదా. నన్ను సాతాను ఇలా మోసం చేసి నన్ను ఆ పండు తినేలా చేశాడు, అందుకే ఇలా చేశాను. నేను కావాలని చేయలేదు కదా.
మీ ఆడవాళ్ళు ఎప్పుడు విన్నారు మా మాట?
నేను కావాలని చేయలేదు కదా. ఆ సర్పం నాతో అలా అబద్ధం చెప్పి నన్ను మోసం చేసింది, నాతో ఇలా చిన్న పాపం చేపించింది. అందరికీ ఏంటంటే, కాబట్టి మీరు కూడా ఈ పాపం అనే చిక్కులో పడకుండా ప్రభు యేసు ప్రభు యేసు ప్రేమలో వర్ధిల్లాలని మీ హవ్వ.
సంఘమందరికీ వందనాలు. నా పేరు సప్పీరా. నేను అననీయ భార్యను. అపోస్తుల కార్యంలో మా కోసం ఉంటుంది. ఆ కాలంలో అపోస్తులు తమ ఆస్తులన్నీ అమ్మి అపోస్తుల పాదాల చెంత పెట్టేవారు. మేము.
సో ఇక మేమైతే స్క్రిప్ట్ చేసినాం. <laughs> కొంచెం ఎగ్జైట్మెంట్గా అనిపించింది, అంటే ఫస్ట్ టైం ఇట్లా semi christmas మా చర్చిలో జరుపుకోవడం. ఇక మేము కూడా కొంచెం పార్టిసిపేట్ చేసినాం అన్నమాట. ఇది బైబిల్లో ఉండే ప్రతి అంటే స్త్రీ యొక్క ప్రదర్శన అన్నట్టు. స్త్రీలు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ గెటప్స్, వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి ఒక మంచి మెసేజ్ అన్నట్టు. ఇది కూడా ఫుల్ వీడియో ఉంది, కాకపోతే నేను తర్వాత అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో, అది కూడా చూసేయండి. ఇక నెక్స్ట్ అయితే పిల్లలు చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేసిండ్రు, చిన్న చిన్న పిల్లలు. ఇవి కూడా క్లిప్స్ ఉన్నాయి, ఇవి కూడా చూడండి.
పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్, పాకలో.
సన్నీ
పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్ మన యేసు బెత్లెహేములో చిన్ని పశువుల పాకలో పుట్టెన్, చిన్ని పశువుల పాకలో పుట్టెన్.
సన్నీ.
జరుగు చేసి వాళ్ళకి అడ్డం ఉన్నా నేను.
నేను జరగా.
ఇంకా ఇంకా అలాగే ఆ, వచ్చే సంవత్సరం కూడా ఇంకా డెవలప్మెంట్.
మా యందు మీ మహా.
సో ఫైనల్లీ అయితే ప్రోగ్రామ్ అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయింది. కేక్ అయితే డిస్పాచ్ చేస్తున్నారు. సో ఇంకా భోజనాలు ఏర్పాట్లు అయితే ఉన్నాయి. ఇక అవి కూడా భోజనం చేయాలి అందరికైతే. టైం టైం వచ్చేసి అయితే టెన్ అవుతుంది, టెన్ ఓ క్లాక్ బాగా లేట్ అయిపోయింది. ఇక మేమందరం అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసిండ్రు ఒక అన్న. ఇక ఫుడ్ కూడా తినేయాలి.
సో ఇక మేమైతే తినేసినాం. ఇక మా పాప అయితే ఏడుస్తాను, బాగా నిద్రకు వచ్చింది. అందరం అయితే తినేసినాం. మేమైతే ఇంటికి వెళ్తున్నాం. బాయ్ బాయ్ అభిషేక్, బాయ్.
బాబాయ్ ఫుడ్ టేస్ట్ ఎట్లున్నాయి?
చాలా బాగుంది.
అయ్యో మా బాబాయ్ అయితే ఫుడ్ టేస్ట్ చేస్తాడు, బాగుంది. ఇగో ఫుడ్ ప్రిపేర్ చేసింది అయితే ఇగో మా మేస్త్రి, మా సత్యం మేస్త్రి ఈరోజు అయితే ఫుడ్ ప్రిపేర్ చేసింది.
నాన్న వేసుకోపోయా.
నేనైతే ఇక మన వ్లాగ్ అయితే కంప్లీట్ అన్నమాట. ఇక నిజంగా ఫుడ్ కూడా చాలా బాగా వండారు. ఇక మన ఇంతకుముందు చూపించిన మేస్త్రే అంటే ఇక్కడ ఇక ఫుడ్ పెట్టిందన్నమాట. సో మన అంటే మా గుడిపెల్లి చర్చి తరపు నుంచి వెళ్ళి, మా అందరి కుటుంబాల తరపు నుంచి వెళ్ళి ఇక మేస్త్రికి అయితే చాలా చాలా thanks అన్నమాట, అంతమందికి ఫుడ్ ప్రిపేర్ చేయించినందుకు. రియల్లీ మా చర్చి తరపున మా తరపు నుంచి వెళ్ళి అయితే thank you. So ఇక అందరం అయితే మస్తు అంటే మస్తు హ్యాపీగా సంతోషంగా జరుపుకుందాం. సో ఇట్లనే ఇక ప్రతి ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి ఇంకా. సో ఇక మన వ్లాగ్ ఎట్లున్నదో కామెంట్ చేయండి. అందరికైతే హ్యాపీ christmas, సో అండ్ ఇంకా హ్యాపీ న్యూ ఇయర్. ఇంకెట్లాంటి వ్లాగ్స్ తీసుడో కామెంట్ చేయండి. అట్లనే ఈ ఫుల్ వీడియోస్ కూడా వస్తాయి, డ్యాన్స్ స్క్రిప్ట్స్ కూడా. సో ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.